నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu.
నమస్తే.
అయితే మనం ఈరోజు వచ్చేసి ఫిరోజ్ నగర్ విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతు వచ్చేసి కడారి జంగయ్య గారు. తను వచ్చేసి దాదాపు ఒక 7-8 సంవత్సరాల నుంచి ఆవుల పోషణలో ఉన్నారు. ఈ యొక్క ఆవుల పోషణ అనేసరికి మనకు జెర్సీ, తర్వాత hf ఇట్లాంటి ఆవులను పోషిస్తూ ఉన్నారు. అయితే ఇందులో మనకు చూసినట్టయితే సీనియర్గా ఉన్నటువంటి జెర్సీ ఆవు ఉంది. తర్వాత పుంగనూరు వెళ్ళి తీసుకొచ్చినటువంటి ఆవులు కూడా ఉన్నాయి. అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి ఆవుల ద్వారా కొంచెం ఇబ్బంది పడడం కూడా జరిగింది. మరి అక్కడ ఎలాంటి ఆవులు సెలెక్షన్ చేసుకున్నారు, ఇక్కడ వచ్చిన తర్వాత ఎలాంటి ఇబ్బంది ఎదుర్కొన్నారు, వీటికి ఇచ్చేటువంటి దానా ఏముంది, మేత ఏమిస్తూ ఉంటారు, ఇలా పూర్తి స్థాయి సమాచారం అయితే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, వీడియో చూసే వాళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకునే వారికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది కాబట్టి లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఓకే సార్, నమస్తే.
నమస్తే సార్.
ఒకసారి మీ గురించి చెప్పండి.
నా పేరు కడార్ జంగయ్య. ఫిరోజ్ నగర్, మాడుగుల మండలం.
మీకు ఎప్పటి నుంచి ఈ యొక్క ఆవులు అనేటివి ఉన్నాయి?
ఎప్పటి సంది అంటే 7 years, 7 సంవత్సరాల సంది నేను పొదుపులో ఒక మామూలు 4 ఆవులు 5 ఆవులు అట్లా తెచ్చుకున్నాను నేను. వన్ ఇయర్ క్రితం నుంచి నేను పుంగనూరు పోయి ఆవులు తెచ్చాను. మళ్ళీ ఇట్లా అందరూ ఆవుల పొజిషన్ ఆవులన్నీ చేస్తుంటే బాగానే ఆవులకు మంచిగా పొదుపు ఉంది, ఆవుల కాడ పైసలు బాగా వస్తున్నాయి అని ఆలోచనతోటి అందరూ ఇదే అంటుంటే నేను మామూలుగా ఒక 4 లీటరు 10, 15, 20 లీటర్ కాడ ఎక్కువ పోయిపోయేది ఫస్ట్లో.
ఓకే.
తర్వాత ఇక నాకు కూడా ఆవుల మీద ఒక రైతుగా, రైతు బిడ్డగా ఆవుల మీద బాగా పొదుపు చేసుకోవాలనే కోరికతోటి ఇక ఇదే షెడ్డు వేద్దామన్న ఆలోచనతోటి ఈ షెడ్డుని ప్రారంభించి ఒక 6 నెలలు, 6 నెలల సంది ప్రారంభించిన 6 నెలల ఇప్పటికి ఇది చేసుకోబట్టి
ఒక 7-8 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆవులు ఇవి ఏం ఆవులు మీకు?
ఇవి సెల్ కావాలి. ఇవి అంటే మామూలు జెర్సీ అన్నట్టు, జెర్సీ మామూలు.
అంటే సెల్ జెర్సీ ఆవులు. ఓకే, అయితే ఈ షెడ్ లేక ముందుకు వీటిని మీరు ఎట్లా మెయింటైన్ చేసారు? అంటే వీటికి తిప్పి మేపుతుండే వాళ్ళ, లేకపోతే ఎట్లా చూసుకురు వీటిని?
దీన్ని ఏం లేదు, సొప్పనే. ఈ మక్క సొప్ప, ఈ మక్క సొప్ప, ఈ సొప్ప, గడ్డి, ఊరి గడ్డి ఇది వేసుకుంటా మామూలుగా గుడిసె కమ్మల గుడిసె వేసుకొని కమ్మల గుడిసెలనే పొదుపు చేసుకున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్మ్. ఓకే.
కమ్మల గుడిసెలనే
అట్లా ఎన్ని సంవత్సరాలు కొనసాగించారు?
అట్లా ఒక 6-7 సంవత్సరాలు అదే పొదుపు చేసినాం.
ఓకే. తర్వాత ఇక్కడ వచ్చి షెడ్ నిర్మించుకురు.
షెడ్ నిర్మించుకున్నాం.
సరే, ఈ షెడ్ యొక్క విస్తీర్ణం చెప్పండి ఒకసారి. అంటే ఇట్లా పొడవు ఎంత ఉంటుంది మనకు?
ఇది వచ్చేసి ఇటు 56 ఫీట్లు ఇటు ఉంటుంది, తూర్పు అనోడ 56 ఫీట్లు, ఇట్లా ఉత్తర దక్షిణం వచ్చేసి 34 ఫీట్లు, 30 ఫీట్ల లెక్క, 30 ఫీట్లు.
ఉమ్. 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 ఉమ్మ్.
ఇది
ఓకే. అయితే దీంట్లో ఎన్ని ఆవులు మనం పెట్టుకోవచ్చు?
ఇట్లా ఆవులు అంటే ఇటు 10 అటు 10,
అంటే 20 ఆవులు దీంట్లో మనం పెట్టుకోవచ్చు.
20 ఆవులు పొదుపు చేసుకోవచ్చు.
ఓకే. అయితే ఈ 20 ఆవులు పట్టేంత షెడ్ మీరు నిర్మించుకోవడానికి మీకు ఎంత ఖర్చు అయింది?
ఎంత ఖర్చు అయిందంటే ఇప్పుడు రేకులకు వచ్చేసి మొత్తం రేకులకు అన్ని తోటలు చూసుకున్నట్టయితే 4 లక్షలు అయింది.
ఉమ్.
ఇక ఈ గోడకి ఇది కలిసి మొత్తం 1 లక్ష రూపాయలు. ఆ రూమ్ వేసిన ఒకటి, ఆ రూమ్కి మొత్తం 4 లక్షలు, అంటే 4 లక్షలు 5 లక్షలు అయింది టోటల్.
ఉమ్. 5 లక్షల వరకు ఖర్చు వచ్చింది.
5 లక్షల టోటల్ ఖర్చు వచ్చింది.
ఓకే. సరే, ఇక్కడ 5 లక్షలు ఖర్చు పెట్టిన తర్వాత మీరేందంటే మళ్ళీ కొత్తగా ఒక 4 ఆవులు తీసుకున్నామని చెప్పారు. అంటే ఈ 4 ఆవులు అనేది ఎక్కడి నుంచి తీసుకున్నారు మీరు?
పుంగనూరుకి వెళ్ళి తెచ్చుకున్నాం.
అన్నీ.
పుంగనూరులో 2 ఆవులు తెచ్చిన, కడతాల దగ్గర ఒక ఆవును తెచ్చిన, లోకల్లో ఒక ఆవును తీసుకున్నా, మొత్తం 4 ఆవులు తెచ్చిన 4 లక్షలే అయినాయి.
ఉమ్. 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 ఓకే. అయితే ఇప్పుడు ఒక్కొక్క ఆవుకు 1 లక్ష రూపాయలు పెట్టారు.
లక్ష రూపాయలు.
పుంగనూరులో తీసుకున్నటువంటి 2 ఆవులు ఏమి ఆవులు మనకు?
పుంగనూరు ఆవులు అనేది మన హెచ్ఏపి అక్కడ పక్కకు ఉంది, ఆ సైడ్లో ఉన్నది హెచ్ఏపి.
జస్ట్ ఆహా. ఓకే. హెచ్ఎఫ్. ఉమ్.
హెచ్ఏపి తీసుకున్నా.
ఉమ్.
ఆడ బాగానే పాలు పిండి చూసిన 8-9 లీటర్ ఇచ్చింది.
ఉమ్.
ఎందుకంటే 9 లీటర్ దాకా ఇచ్చింది. పిండుకొని ఇన్ని ఆవునే తీసుకొచ్చిన అక్కడికి వెళ్ళి.
ఉమ్మ్.
ఈ ఆవును తెచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక వారం రోజులు పిండినా పాలు 8-9 లీటర్లు పిండినా పూటకు.
ఉమ్మ్.
తర్వాత ఇక పాలు సుస్థ అయినది, కథ ఎంతనే అయింది. పుంగనూరు పని ఉత్త పని అయిపోయింది.
ఉమ్మ్. అంటే అది మీకు దాని వెంబడి దూడ ఉన్నదా?
ఇక పుంగనూరు అంటేనే దాని నెంబర్ దూడ అక్కడనే అమ్మేసింది, వాళ్ళే అమ్ముకున్నారు.
ఆహా!
మన ఆ పాల ఉన్న ఆవును తెచ్చినాం
ఓన్లీ పాలున్న ఆవును తీసుకురు. ఓకే. అయితే ఎన్ని ఈతలు ఆవుది అది?
2 ఈతలు.
2 ఈతల ఆవులు. ఓకే. అంటే అక్కడ మీరు 1 లక్ష రూపాయలు పెట్టినప్పుడు వాళ్ళు ఎన్ని ఇస్తామని చెప్పారు?
వాళ్ళు మస్తు చెప్తారు, 15 చెప్పారు, కానీ ఇంకా మనం నమ్మొద్దు.
ఉమ్.
ఇక మనకు చూసి పూటకు 10, 12 అని చెప్పారు, 10, 12 చెప్పారు, కానీ అది 8 కూడా ఇవ్వలే.
ఆహా! అంటే పూటకు 15. ఆహా!
లాస్ట్కి 8, 7, 8 ఇచ్చింది.
ఓకే. అయితే ఒకటి అది ఇంకొకటి ఎట్లా తీసుకుర్రు?
ఇంకొకటి ఇగో ఈ 75,000 తీసుకున్నా. ఇక్కడ ఆవుని ఈ పక్క ఎర్ర ఉంది కదా, 75,000 తీసుకున్నా.
హుహు. ఓకే. హ్మ్.
అది పూటకి 8 లీటర్ 9 లీటర్ ఇచ్చింది, మంచిగా ఇచ్చింది ఆ ఆవు.
హ్మ్.
కానీ మట్టి తిని మన షెడ్డు లేకపోవడం వల్ల మట్టి తిని దగ్గర ఆ బక్క అయింది ఆవు.
హ్మ్. ఓకే. అంటే మనకు మట్టి తింటే ఏమవుతది అసలు?
అది మంచిగా చూస్తాను. మట్టి తింటే అన్నం అరగడిపోవడానికి ఏముంటుంది, మన కడుపులో ఏముంటుంది?
హ్మ్.
మట్టి తినే వరకు అన్నం అరిగిపోవడం వల్ల ఇక దాన్ని ఇక అంతే, ఇక మేత ఖరీదు తినపోతే జ్వరం వచ్చి అంతనే అయిపోయే వరకు ఆడికెళ్ళి ఆ మట్టి ఎప్పుడైతే ఆవులు మట్టి తిన్నాయో, ఆ బయట కట్టేసిన కదా, ఆ మట్టి ఎప్పుడైతే తిన్నాయో, ఆ మట్టి తిన్నాక నాకు మైండ్ అనేది ఇప్పుడు లక్షలు లక్షలు పెడితే తెస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు 4-5 లక్షలు పెట్టి 6-7 లక్షలు పెట్టిన ఆవులు పెట్టినాం.
హ్మ్.
6-7 లక్షలు పెట్టి ఆవుని తెచ్చి ఆ మట్టి తిన్నాక చేసినాక ఇక ఆవులు తెస్తే ఏం లాభం?
అయితే మీకు మళ్ళీ ఇక్కడ లోకల్‌గా తీసుకుర్రు కదా! ఇంకొక 2 ఆవులు.
అవి ఎలాంటివి?
లోకల్లో తీసుకున్నది కూడా మంచిగానే ఉన్నాయి. అవి అందుకే అవే పూటకు 6, 7, 8, 9, 10 ఇంకంతకన్నా ఎక్కువ అయితే ఏమి ఇస్తలేవు. ఇక
ఓకే. సరే. అయితే మీరు ఒకవేళ ఆవును తీసుకోవాలనుకున్నప్పుడు దాన్ని ఏం చూసి తీసుకుంటారు మీరు?
ఏమనేది ఇప్పుడు ఆవును చూసుకునేది ఏముంటుందంటే ఆవును బట్టి మన ఆవు ఏది ఉంది, పొదుపులు దాని కిందంగా. ఇప్పుడు ఏముంటుందంటే ఆవు ఇట్లా పొదుపు ఉంటుంది. ఈ పొదుపు అనేది మనం ఎట్లుంటుందంటే ఈ నరములు, ఈ నరాలు ఉన్నాయా, ఈ నరాల బట్టి చూసుకుంటాం మనం.
ఓకే.
ఈ నరం వల్ల ఎక్కడైతే దొడ్డు ఉంటాయో ఆ నరం అనేది కరెక్ట్ దొడ్డు ఉంటే కరెక్ట్ దాన్ని బట్టి
అచ్చా! పాలనేది మంచిగా ఇస్తదది.
పాలు అనేది నరాలు ఎప్పుడైతే మనం పొదుపు అనేది ఈ పొదుపు ఉంటుంది కదా, ఈ పొదుపు అనేది కరెక్ట్ ఈ నరాలు మనకి ఎప్పుడైతే చూసుకుంటామో ఆ నరాల బట్టి మనకు పొదుపు అనేది గట్టిగా ఉంటే మనకు పాలు ఇస్తాయి, లేకపోతే పాలు ఇవ్వవు.
హ్మ్. హ్మ్. ఓకే. సరే. <clears throat> అయితే మీకు ఒక 7, 8, 10 లీటర్ల వరకు ఇచ్చే ఆవులున్నాయి. అయితే వీటికి కావాల్సినటువంటి మేత ఏముంది మీ దగ్గర?
మా దగ్గర ఉన్నది ఇప్పుడు ఇది
సూపర్ నేపియరా?
ఈ సొప్పనే ఉంది,
ఆ! ఓకే. సూపర్ నేపియర్. హ్మ్.
ఈ సొప్ప ఉంది.
హ్మ్.
తర్వాత మక్క సొప్ప ఒట్టి సొప్ప తీసుకొచ్చి మట్టి అది పోస్తాం.
హ్మ్.
ఉరిగడ్డి ఉంది, ఆ ఉరిగడ్డి వేస్తాం.
హుహు.
పల్లి పిట్టు ఉంది, అది పల్లి పొట్టు.
హ్మ్. పల్లి పొట్టు. ఓకే.
ఇంకా అది రెండు అన్నీ కలిసి మిక్సింగ్ చేసి
సరే. ఇది సూపర్ నేపియర్ ఉంది కదా! ఇది కుట్టి బట్టి ఎన్ని సార్లు ఇస్తారు? కుట్టి పడతారు కదా! ఎన్ని సార్లు ఇస్తారు రోజుకు?
రోజుకు ఒకటే రెండే వేస్తారు, పొద్దున పొద్దుకి అంతే.
హ్మ్. అంటే దాంట్లో ఏమన్నా ఒట్టిది కలుపుతారా? సెపరేట్ ఇస్తారా ఒట్టిది?
సపరేట్ అంటే ఇది ఉంది కదా, మొక్కజొన్న సొప్ప ఉంటుంది, ఒట్టి సొప్ప.
హ్మ్.
ఒట్టి సొప్ప కూడా మిక్సింగ్ చేస్తాము, ఉంటే చేస్తాం, లేకుంటే లేదు, లేకుంటే ఇదే వరిగడ్డి.
ఓకే. ఆహా! ఓకే. అంటే దాంట్లో చాలామంది ఇట్లా వరిది గడ్డి అని ఇట్లా కలుపుతూ ఉంటారు కదా! అట్లా మనం ఇవ్వడం ద్వారా ఏముంటది?
ఇప్పుడు మనం పొద్దున్నే ఏం చేస్తామంటే పొద్దుగాల 5 గంటలు లేచినప్పుడు 5 గంటలు లేచి పాలు పిండి బిడ్డకి తీసుకొని పాలు పిండుకుంటాం కదా.
హ్మ్.
పాలు పిండుకున్నప్పుడు పాలు పిండుకొని మనం చేసుకున్నప్పుడు ఒకటే చేస్తాం. దాన్ని పిండ తీసి చేసుకొని ఆ పొదుపు అనేది అన్నీ చేసుకున్న తర్వాత పాలు తీసుకున్న తర్వాత కడుక్కొని ఉరిగడ్డి ఫస్ట్ ఉరిగడ్డి వేస్తాం.
హ్మ్. హ్మ్.
ఉరిగడ్డి వేస్తే ఉరిగడ్డి తింటాయి. మళ్ళీ 9 గంటలకు మళ్ళీ కడిగి మళ్ళీ అది పోస్తాం.
పచ్చి పచ్చి
పచ్చి మేత పట్టి మిషన్ కట్టి పోస్తాం.
ఓకే. సరే. అయితే ఎంత విస్తీర్ణంలో ఉంటది మీకు ఈ మేత?
ఇప్పుడు ఇది ఉంది వచ్చేసి ఇప్పుడు ఇది మొత్తం ఎకరం ఉంటుంది, 30 ఎకరం ఉంటుంది అనుకోరాదు.
ఎకరా 30 ఎకరా.
ఆడ ఉంది, ఇంకా అక్కడ మడి ఉంది కాబట్టి 30 ఎకరం ఉంటుంది.
హుహు. ఓకే. అంటే ఇది మీకు వీటిని ఇక్కడే ఉంచుతారా? ఏమైనా తిరుగుతాయా బయట?
ఏం నిప్పే లేదు ఇక, పట్టి పోసేయడం తినడం ఇలానే ఉంటాయి, మనం ఇచ్చేది లేదు ఇక.
హ్మ్. ఓకే. అవును. అంటే మళ్ళీ ఈ మేత అంతా మీకు సరిపోతదా? పచ్చి మేత?
అంటే సరే ఇప్పుడు వరకు అయితే సరిపోతుంది, ఇప్పుడు వరకు అయితే కాలు కాడికి సరిపోతుంది.
ఓకే. సరే. హ్మ్.
ఇప్పటికైతే కొనుకరాలేదు, ఇప్పుడు సరిపోతుంది ఇప్పటికైతే.
ఓకే. సరే. అయితే ఒకటి మీరు ఇందాక పుంగనూరు నుంచి తీసుకొచ్చిన ఆవు మాల నుంచి తెచ్చిందో ఒకటి ఇబ్బంది పెట్టిందని చెప్పారు. అంటే మీకు ఏం ప్రాబ్లం చేసింది?
పుంగనూరుకి వెళ్ళి
అది మీకు ఎన్ని నెలలు పాలిచ్చింది? ఎక్కడ ఇబ్బంది పెట్టింది?
పుంగనూరుకు తెచ్చినప్పుడు ఏం చేసిందంటే ఆడ బాగానే ఉన్నది ఆవు.
ఉమ్,
వీడికి వచ్చిన తర్వాత సుస్థ అయింది. ఇక జ్వరం రావడం అది రావడం మామూలు ఇబ్బంది పెట్టలే.
ఉమ్, ఉమ్,
ఇక డాక్టర్లే బతికేది. ఇక రోజు డాక్టర్ రాను సూదులు, ఇక డాక్టర్ రాను సూదులు, ఇక రోజు 1000, 2000, 3000, 3000 1800 సూది ఇచ్చినాం, 2000 సూది ఇచ్చినాం, అన్ని సీయంగా అక్కడే అయ్యాగానే ఆడికాడికి ఇక ఇప్పుడు కవర్ అయిపోయింది.
ఉమ్, ఉమ్.
ఇక
ఓకే. అంటే మీకు పాలు ఎన్ని నెలలు ఇచ్చింది?
ఎక్కడిది ఇక 15 రోజులే ఇచ్చింది.
15 రోజులే పాలు ఇచ్చింది.
15 రోజులే పాలు ఇచ్చింది.
అచ్చా. ఇంకా
1,20,000 పెడితే ఇస్తే 1,20,000 అయింది.
ఉమ్, ఉమ్,
అలా ఆ 15 రోజులు పాలు ఇచ్చి 15 రోజుల తర్వాత పాలు వేయాలి. అది
ఉమ్. అంటే దానికి దూడ అవన్నీ ఉన్నాయా?
ఆ దూడ అక్కడనే ఇచ్చేసి చెప్పలేదు, దాని దూడ లేదు, రెండు తెచ్చిన.
ఆహా, దానికి కూడా దూడలేదు. అచ్చా, అవును, రెండు తెచ్చారు. ఓకే. అంటే మరి ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ పాలు అవి బంద్ అయినాయి కదా, మళ్ళీ అట్లా ఆవుకి ఏమైనా ఇన్ఫెక్షన్, పాలు విండకపోతే ఏమైనా ఇబ్బంది అయిందా మళ్ళీ?
ఈ ఇన్ఫెక్షన్ ఏం లేదు ఇక, అది కోలుకున్నది. ఇక ఆవును దక్కించుకున్నాను అన్నట్టు.
అచ్చా. అంటే పాలు ఉమ్.
ఇప్పుడు ఆవును మిలిగించుకున్నా పూటకు 2-3 లీటర్ ఇస్తాను, అంతకన్నా ఎక్కువ అది. ఇక ఇప్పటికి 9 నెలలు ఇంకేం కాలేదు.
ఓకే. అంటే మళ్ళీ తర్వాత డెలివరీ అయింది ఇక్కడ?
ఇంకా
ఆహా, అదే కానీ. అచ్చా, ఓకే, సరే. అయితే దీంతో పాటు మనం దాన కూడా ఇవ్వాల్సింది కాబట్టి మీరు ఏమేమి దానాలు ఇస్తారు?
ఇప్పుడు దాన్ని ఏముందంటే నేను నిన్న మొన్న పల్లి ఇప్పుడు ఇది పత్తి చెక్క వేసేది, పత్తి చెక్క, మక్కపిండి, కందిసిన్ని మనం వేసేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులోనే మళ్ళీ కొంచెం ఇప్పుడు ఇక మధ్యలో అది వేసుకుంటూ ఉన్నా. అది వేసుకున్న తర్వాత మళ్ళీ బీరుపిట్టి అనేది, బీరుపిట్టి మళ్ళీ తర్వాత మళ్ళీ బీరుపిట్టి తెస్తున్నా.
ఉమ్, ఉమ్,
ఆ బీరుపిట్టి పత్తి చెక్క రెండు ఒకదాన్ని కలిపి దాని పోదనతోటి ఇప్పటికైతే మంచిగానే తింటుంది, మంచిగానే ఉంటుంది.
ఉమ్. ఓకే. అయితే ఇప్పుడు మనం ఈ పత్తి చెక్కలో ఆ బీరిపిప్పి ఏదైతుందో ఎంత మోతాదులో కలుపుతారు? పత్తి చెక్క ఎంత వేస్తారు? అది ఎంత వేస్తారు?
పత్తి చెక్క అనేది ఒక హాఫ్ కేజీ, అది ఒక కేజీ పత్తి చెక్క మన నానబెడతాం కదా, నానబెట్టినాక ఒక ఇంత ఇంత పత్తి చెక్క కొంచెం అంతా ఒకదాని మిక్సింగ్, ఇది బీరు పిట్టి అనేది పత్తి చెక్క ఒకదాని వేసి కలిపి మళ్ళా
ఉమ్, అవును. ఉమ్, ఉమ్. అచ్చా. అంటే అది పత్తి చెక్క నానిన తర్వాత ఇది కలుపుతారా?
పత్తి చెక్క నైట్ నానేస్తాం కదా, నైట్ నానేస్తే ఉదయంలో ఏం చేస్తామంటే ఉదయంలో మళ్ళీ పత్తి చెక్క నానేయగానే ఉదయం ఏం చేస్తామంటే ఆ ఉదయంలో మళ్ళీ అలా ఈ బీర్పిట్టి అనేది అందులో వేస్తాం.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
అందులో వేసి మొత్తం మిక్సింగ్ చేస్తాం.
ఓకే. ఓకే.
మిక్సింగ్ చేసేసి ఆవుకి ఎంత వేయాలనే 3 కేజీల, 4 కేజీల, 5 కేజీలు అనేది దాన్ని బట్టి ఏ ఆవు ఇప్పుడు ఈ ఆవు ఉంది, ఆ ఆవు పాలు ఎక్కువ ఇస్తుంది కదా, ఆ ఆవు ఎక్కువ పాలు ఇస్తున్నప్పుడు దానికి ఎక్కువ, మామూలుగా ఉన్నదానికి మామూలుగానే చేస్తాం అట్లా అన్నట్టు.
ఉమ్, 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 ఉమ్. ఆహా. ఓకే. అంటే ఎన్ని కేజీలు అవుతుండొచ్చు అందాజగా?
మా పొదుపు
ఒక్కొక్క దానికి ఎన్ని కేజీలు ఇస్తుండొచ్చు?
ఇప్పుడు లాస్ట్కు ఉన్నది ఇప్పుడు పూటకు 8 లీటర్ ఇస్తుంది. అది పూటకు 8, 8, 9 దాకా ఇస్తుంది.
ఉమ్,
అది దానికి 4 కేజీలు ఇస్తాం, 4, 5, 8 లీటర్ ఇస్తుంది, 8, 9 దాకా ఇస్తుంది.
ఓకే. ఆహా. పూటకు 4 ఇస్తారు. ఆహా. అంటే మనం దానా.
కానీ 4 కేజీల దాకా ఖచ్చితంగా ఇస్తాం అన్నట్టు.
ఓకే. రెండు పూటలు కలిసి మనకు ఒక 8 కేజీల వరకు దానా ఇవ్వచ్చు. మీరు ఏ సందర్భంలో ఇస్తారు? పొద్దున ఇస్తారా? సరే, సాయంత్రం ఇస్తారా? మధ్యాహ్నం ఇస్తారా దానా?
ఉదయం 5 గంటలకు ఇస్తాం.
ఉమ్.
5 గంటలకు మేత దాన పెడతాం.
సాయంత్రం. ఉమ్.
6కి పాలు పిండేస్తాం.
పాలు పిండుకుంటారు సాయంత్రం.
ఒక అర్ధ గంట గ్యాప్.
ఓకే, సరే. అయితే ఇప్పుడు మీకు మొత్తం ఆవులు ఎన్ని ఉంటాయి?
7 ఆవులు ఉంటాయి.
7 ఆవులు. ఓకే, ఈ 7 ఆవులలో ప్రజెంట్గా ఇప్పుడు మీకు ఎన్ని పాలు ఇస్తున్నాయి?
4 ఇస్తున్నాయి.
ఓకే, ఈ 4కి ఎన్ని పాలు అవుతాయి?
25 లీటర్ అవుతున్నాయి.
25 లీటర్లు. ఈ 25 లీటర్లు మీరు
20, 22, 23, 24, 25 దాకా అవుతాయి.
ఓకే, ఈ పాలు ఎక్కడ పోస్తుంటారు? మీకు ఎంత రేట్ వస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు రేట్ అనేది ఇప్పుడు తగ్గింది. రేటు వచ్చేసి ఇప్పుడు ఎంత అయిందంటే ఇంతవరకు 35, 36, 37, 38 దాకా కట్టించారు టైం ఓ నెల అటు ఓ నెల అటు. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు 34 రూపాయలు మన నెల 34 రూపాయలు లీటర్ లెక్క కట్టించారు.
ఓకే, అంటే ఈ ఫిబ్రవరి తర్వాత మార్చ్ ఇట్లా పెరుగుతాయి అన్నారు, మళ్ళీ ఇంకేం పెరగలేదా?
ఇంకేం పెరగలేదు.
ఓకే,
ఇంకా పాల ఉత్పత్తి అయితే పెరగలేదు, తగ్గుతుంది కానీ పెరుగుతలేదు.
అవును. సరే, అయితే ఈ పత్తి చెక్క కానీ ఈ మనకు ఈ బీరపిప్పు కానీ మీకు ఎంత ఖర్చు వస్తుంది దానా మీద ఒక నెల రోజులలో?
ఇప్పుడు వీరి పిట్టికి ఇప్పుడు 18,000 వచ్చింది నాకు. 18,000 వచ్చింది ఈ నెల. 18,000 దానికే వచ్చింది.
దానికి. ఓకే, పత్తి చెక్కకు మళ్ళీ?
18,000. పత్తి చెక్కకు అంటే పత్తి చెక్క అనేది పత్తి చెక్క వచ్చేసి అది వచ్చేసి 18,000 వచ్చింది.
ఆహా, 18,000 అయింది మొత్తం దానాకి.
18,000 అయింది.
ఒక నెలకు 18,000 వరకు ఖర్చు పెడతారు.
18,000, 18,000, 18, 20,000.
ఓకే, సరే. అయితే మొత్తానికి మీకు ఎట్లా ఉంది అంటే ఈ యొక్క ఆవుల పోషణ చేసుకోవడం ద్వారా ఒక రైతుగా ఎట్లా ఉంది మీకు?
ఇక అంటే ఇప్పుడు ఆవుల, ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఆవుల కొత్తగా ఆవులు మన ఇంటి ఆవులు అయితే మనకు ఇప్పుడు పొదుపు బాగానే ఉంది, గిట్టుబాటు ధర అయితే బాగానే ఉంది. ఆవులు పోదం చేసుకున్న వాళ్ళకి లాస్ లేదు. ఆవులు ఏంటంటే ఆవుల మీద పడి ఉండాలి, మేత కానీ నీళ్ళు కానీ మందులు కానీ, జ్వరం వస్తే నొప్పి వస్తే కరెక్ట్ చూసుకోవాలి. పొద్దుగా లేస్తే ఆవుని ఏ రకంగా ఉంది ఎట్లుందని ఆవును చూసుకోవాలి అంతే.
ఓకే
ఆ పొదుపుని బట్టి మనకు మంచిగానే ఉంటుంది, ఏం కాదు. ఆవులు అయితే పొదుపుని బాగానే ఉంటుంది. కాకపోతే పాల అది రేటు తగ్గినందుకు జర కొంచెం డౌన్ అయినందుకు కొంచెం ఇబ్బంది ఉంది,
ఓకే, సరే. మరి కడారి జంగయ్య గారు అయితే దాదాపు ఒక 7-8 సంవత్సరాల నుంచి వారికి ఉన్నటువంటి లోకల్ జెర్సీ ఆవులు, దానితో పాటు ఒక 5-6 నెలల క్రితము పుంగనూరు నుంచి ఒక 2 ఆవులు, లోకల్లో 2 hf ఆవులను తీసుకోవడం జరిగింది. అయితే ఒక ఆవు సెట్ అయినప్పటికీ ఒక ఆవు ద్వారా కొంచెం ఇబ్బంది పడి అది ఒక మనకు డెలివరీ తర్వాత ఒక 15 డేస్ వరకు మాత్రమే పాలు ఇవ్వడం జరిగింది. తర్వాత పాలు పోయినాయి అనేసి మొత్తం చెప్పడం జరిగింది. అయితే ఒక ఏంటంటే మనం ఇట్లా డైరీ ఫామ్ మెయింటైన్ చేయడం ద్వారా రేటు విషయంలో కొంచెం ఇప్పుడు తక్కువగా ఉంది కాబట్టి ఒకవేళ రేటు కనుక ఉంటే దీని ద్వారా మనకు కొంచెం బెనిఫిటే ఉందనేసి చెప్పడం జరిగింది.
బెనిఫిట్ ఉంది.
ఓకే, ఇది ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే మరొకసారి అడుగుతున్నాం, లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అయితే ఇంకేంటంటే మనకు దీంట్లో మీకు ఏదైనా నచ్చని విషయం ఉంటే మరి దాన్ని కామెంట్లో చెప్పవచ్చు. ఓకే, దీంట్లో నచ్చిన నచ్చని విషయాలన్నీ కూడా మనం షేర్ చేసుకోవాలి కాబట్టి కామెంట్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఓకే, సరే.